అంటే చాలా బాధగా ఉంది ఎందుకంటే ఇలా బాధపడే రోజు అది ఒక రైతు బిడ్డ గెలిచిండని నా ఊరు కనసాగతాం పలికి ఎంతో మంది అన్న మీడియా మిత్రులు మీరే చూసిరు ఎంత మంది వచ్చిరూ అసలు నేను ఆడ నిలబడ్డప్పుడు ఇంతమంది నా కోసం వచ్చి నన్ను గెలిపించింది ఇంత మంది అని నేను నేను ఆ సంతోషంలో ఉన్నా ఆ సంతోషం ఎంతసేపు లేకుండా మీరు చేయాలని అనుకుంటారు నిజంగా బాధగా ఉంది ఏడదామంటే ఇట్లా ఇది మీరు నెగటివ్ చేస్తారని నాకు భయం అవుతుంది ఎందుకంటే ఒక అరవై డెబ్బై ఛానల్ రావచ్చు యూట్యూబ్ ఛానల్ ఒక వేల మంది వచ్చారు పక్కర్కి వెళ్ళి గాని రెండు రాష్ట్రాలకు వెళ్ళి కానీ అక్కడ తర్వాత ఆ రాష్ట్రాలకు వెళ్ళి కానీ చాలా మంది వచ్చారు అంత మంది నా కోసం ఇంత రాత్రి వచ్చారని ప్రతి ఒక్కరికి ఫోటో ఇచ్చిన నాకు వీలైనంత మంది అందరికి నేను వీడియో ఇచ్చిన నేను అన్నం తినలే నాకు ఆయతలేదని అన్నం తినలే పోతే కొంతమంది వాళ్ళు మీరే అన్న మీడియా మిత్రులు మీరే నాకు ఐదు నిమిషాలు నాకు పది నిమిషాలు నేను ఇట్లా మనిషినే కదా అన్న నేను అప్పుడు గిట్లా నాన్న అన్న నేను మంచిగా అన్న నేను తినాలన్న కైతే లేదు నా కదే అంటే నానా మాటలు మీరే అన్నారు ఫస్ట్ నుంచి పెట్టలే సగం నుంచి పెట్టి మిమ్మల్ని నెగటివ్ చేస్తా నెగటివ్ చేస్తా అంటే అన్నా ఒక రైతు బిడ్డ రైతులను గెలిపించుకుంటా అన్న చేసిన తప్పు ఎందు మీరే చెప్పు రైతు బిడ్డ తప్పు చేసినా నేను తప్పు చేసి చెయ్యండి మా వాళ్ళకి తెలుసు వాళ్ళు నేను తప్పు చేయాలి కాబట్టి నన్ను ఇవాళ గెలిపించుకోరు పల్లె ప్రశాంతి ఏందో రైతులకు తెలుసు జనాలకు తెలుసు జనాలు చూసురు మీ పక్షాన ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే దయచేసి నన్ను క్షమించండి కానీ బల్లే ప్రశాంత్ అసలు తప్పు చెయ్యడు మీరు ఆలోచించురా